నమస్కారం, welcome to JTV news. కళా ఉత్సవ్ లో ను తీసిపోని విధంగా రాణించేలా ప్రోత్సహిస్తున్న కేంద్ర కార్మిక welfare commissioner D Srinivas, administrator Abhinav Tiwari, head clerk Vijay Kumar సహాయ సహకారాలతో పాఠశాలకే పేరు ప్రఖ్యాతులు సాధిస్తున్న విద్యార్థులు. భారత ప్రధాని నరేంద్ర మోడీ తలపెట్టిన కళా ఉత్సవ్లో కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ మైకా మైన్స్ లేబర్ వెల్ఫేర్ కలిచేడు ఉన్నత పాఠశాల విద్యార్థులు జిల్లా స్థాయిలో బహుమతులు కైవసం చేసుకున్నారని ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు కె హరిప్రసాద్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గ్రామీణ స్థాయిలో కళలను వెలుగులోకి తీసుకురావాలని నరేంద్ర మోడీ తన లక్ష్యంగా పెట్టుకుని 9, 10, 11, 12 తరగతుల విద్యార్థులకు ఈ కార్యక్రమాలను కళా ఉత్సవాల్లో జిల్లా స్థాయిలో పల్లిపాడులో జరిగే ఈ కార్యక్రమంలో విద్యార్థులు పాల్గొని విజయవంతంగా బహుమతులను గెలుచుకు వచ్చారన్నారు. వెల్ఫేర్ కమిషనర్గా తెలుగువారు పక్క జిల్లాకు చెందిన డి శ్రీనివాసులు రావడం తన పరిపాలనా దక్షతతో వెల్ఫేర్ అడ్మినిస్ట్రేషన్ అభినవ్ తివారీలు కలిసి కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖలోని ఉన్నత పాఠశాల విద్యార్థులను ఎంతగానో ప్రోత్సాహం అందిస్తున్నారన్నారు. 10వ తరగతి విద్యార్థులు వినీష, భారతి, భవిత, 9వ తరగతి అంజలి ప్రథమ స్థానం సాధించారన్నారు. ఈ విద్యార్థులకు రాకపోకలు వసతిని జయలలిత ఆర్థిక సహాయం చూసుకుంటున్నారన్నారు. రాష్ట్ర జాతీయ స్థాయి పోటీలకు ఈ విద్యార్థులు వెళ్లడానికి కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ welfare commissioner, administrator, head clerk, office సిబ్బంది ఈ పాఠశాలకు ఆర్థిక తోడ్పాటును అందించాలని ఆయన కోరారు. సైన్స్ ఉపాధ్యాయుడు వెంకటరమణయ్య మాట్లాడుతూ పల్లిపాడు నందు డ్రాయింగ్, జానపద కళల పోటీలు నిర్వహించారన్నారు. వికసిత్ భారత్ ఎట్ 2047 తమ విద్యార్థి డయాగ్రామ్ వేయడం జరిగిందని, ఎంతమందిని ఆకర్షించి అభినందనలు అందుకున్నారని చెప్పారు. తెలుగు ఉపాధ్యాయురాలు జయలలిత మాట్లాడుతూ 33 సంవత్సరాలుగా తెలుగు ఉపాధ్యాయురాలుగా ఈ పాఠశాలలో పనిచేస్తున్నానన్నారు. తాను చేరినప్పటి నుండి కళల పట్ల అభిమానం, ప్రోత్సాహం ఉన్న ప్రధానోపాధ్యాయుల దగ్గర పనిచేయడం తన అదృష్టంగా భావిస్తున్నారన్నారు. పాఠశాల ఉన్నతికి అనునిత్యం కృషి చేస్తున్న ప్రధానోపాధ్యాయుడు హరిప్రసాద్ రెడ్డి దగ్గర ఉపాధ్యాయురాలుగా పనిచేయడం తన అదృష్టమన్నారు. జానపద నృత్యంలో బాలికలతో పాటు బాలుర చంద్రశేఖర్, జశ్వంత్, నందకిషోర్, శ్రీనివాస్ తేజలు కూడా ట్రైబల్ నృత్యం ప్రదర్శించి అందరి ప్రశంసలు అందుకున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయ సిబ్బంది, విద్యా వాలంటీర్లు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు భారతి. సెప్టెంబర్ 11వ తేదీన కళా ఉత్సవం పోటీలలో పాల్గొన్నాము. దాంట్లో మొదటి బహుమతి గెలిచాము. అక్టోబర్ 24, 25 తేదీలలో రాష్ట్ర స్థాయిలలో కూడా పాల్గొంటాము. దీనికి ప్రోత్సహించిన మా పి జయలలిత మేడం గారికి కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం, మన ప్రీతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2015వ సంవత్సరంలో ఈ పట్టణ ప్రాంతాల్లో మరియు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువ విద్యార్థులను ప్రోత్సహించాలనే దృఢ సంకల్పంతో కళా ఉత్సవ్ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దానిలో భాగంగా రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి పోటీలు జరగడం, ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి విద్యార్థుల్ని 9, 10, 11, 12 తరగతుల్లో ఉన్నటువంటి విద్యార్థుల్ని కొన్ని ఈవెంట్స్లో పాల్గొనేటట్టు చేసి, వాళ్ళని జిల్లా స్థాయిలో ఎంపిక చేసి, మరి రాష్ట్ర స్థాయిలో ఎంపిక చేసి, జాతీయ స్థాయిలో ఈ కార్యక్రమం జరుగుతుంది. గత 5 సంవత్సరాల నుంచి కూడా మా పాఠశాల విద్యార్థులు శ్రీమతి జయలలిత గారి నాయకత్వంలో మా సహచర ఉపాధ్యాయుల యొక్క సహాయ సహకారాలతో ఈ కార్యక్రమంలో పాల్గొంటూ జిల్లా స్థాయిలో ప్రథమ బహుమతి పొంది రాష్ట్ర స్థాయిలో పాల్గొనడం జరుగుతుంది. ఈ విద్యా సంవత్సరంలో కూడా 11, 12వ తేదీల్లో మన పల్లిపాడులో జరిగినటువంటి జిల్లా స్థాయి పోటీల్లో మా పాఠశాల విద్యార్థులు జానపద నృత్యంలో పాల్గొని ఫోక్ డ్యాన్స్లో జిల్లా ప్రథమ స్థానం పొందడం జరిగింది. ఈ మా పాఠశాల విద్యార్థులైనటువంటి 10వ తరగతి చదువుతున్నటువంటి వినీష, భారతి, భవిత మరియు 9వ తరగతి చదువుతున్నటువంటి అందుశ్రీ కూడా దీంట్లో పాల్గొని మనకు ప్రథమ స్థానం పొందడం జరిగింది. ఈ విధంగా ప్రతి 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 సంవత్సరం కూడా మా విద్యార్థులు పాల్గొంటున్నారు. దీనికి సహాయ సహకారాలు మరియు ఆర్థిక సహాయం అంతా కూడా మాకు మా తెలుగు పండితుడైనటువంటి శ్రీమతి పి జయలలిత గారు పెట్టుకుంటున్నారు. దీనికి సహచర ఉపాధ్యాయులైనటువంటి మా లెక్కల మాస్టర్ ఓబులరెడ్డి గారు, వెంకటరమణ మాస్టర్ గారు మరియు మన మల్లికార్జున గారు, మా కో టీచర్స్ అయినటువంటి ప్రసన్న మేడం, మాధవి మేడం, నాగరాజ్ కుమార్ గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలు అందిస్తే మేము జిల్లా స్థాయిలో ఈ విధంగా ఫలితాలు సాధిస్తూ వస్తున్నాం. మాకు ఇంకా ఎన్నెన్నో ఫలితాలు సాధించాలంటే ఆర్థిక వనరులు సమకూర్చడం లేదు. మా కేంద్ర ప్రభుత్వం, మా మైకా కార్మిక సంక్షేమ పాఠశాల ఉన్నతాధికారులు కానీ ఇకనైనా స్పందించి కొంత ఆర్థిక సహాయం చేస్తే మా విద్యార్థులు మట్టిలో మాణిక్యాలైన మా విద్యార్థులు జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా రాణిస్తారు. కానీ అదృష్టం ఏంటంటే ఇటీవలే మాకు వెల్ఫేర్ కమిషనర్గా వచ్చినటువంటి డి శ్రీనివాస్ గారు తెలుగువాడైనటువంటి అయినప్పటికీ మాకు చాలా సహాయ సహకారాలు అందిస్తూ వచ్చిన అల్పకాలంలోనే పరిపాలనా దక్షుడుగా అన్ని రంగాలను అభివృద్ధి పథంలో తీసుకెళ్తూ మాకు సహచరంగా ఉన్నటువంటి అసిస్టెంట్ వెల్ఫేర్ అభినవ్ తివారీ గారు అయితేమి, హెడ్ క్లర్క్ విజయ్ కుమార్, వీళ్ళందరి యొక్క సహాయ సహకారాలు, ఆఫీస్ సిబ్బంది యొక్క సహాయ సహాయ సహకారాలతో ఇంకో ముందు కూడా ఎన్నో కార్యక్రమాల్లో మా పాఠశాల విద్యార్థులు పాల్గొంటూ సహాయ సహకారాలు అందిస్తారు. దీనికి తోడుగా మా కమిషనరు మరియు వీళ్ళందరూ కూడా ఉన్నతాధికారులు స్పందించి రేపు జరగబోయేటువంటి రాష్ట్ర పోటీల్లో మా విద్యార్థులకి కావాల్సిన, ఎందుకంటే ఈ కళలకు సంబంధించి కాస్ట్యూమ్ చాలా కాస్ట్ అవుతుంది. దీనికంతా కూడా గత 20 సంవత్సరాల నుంచి కూడా మా మేడం గారు పెట్టుకుంటున్నారు. ఇకనైనా మా ఉన్నతాధికారులు స్పందించి ఈ మట్టిలో మాణిక్యాలని ఇంకా వెలుగులోకి తీసుకొని రావడానికి వాళ్ళకి కావాల్సినటువంటి ఆర్థిక వనరులు మా కమిషనర్ గారు చొరవ తీసుకొని సహాయ సహకారాలు అందిస్తారని మా విద్యార్థులు, ఉపాధ్యాయులు అందరి తరఫున కూడా ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. అంతేకాదు, కేవలం మేడం గారు కాదు, మా సహచర ఉపాధ్యాయులు కూడా వ్యయ ప్రయాసలో నచ్చి తమ జోబీలో డబ్బులు పెట్టుకొని కూడా ఈ రోజులో పాఠశాల జరిగే ప్రతి కార్యక్రమాల్లో కూడా అన్ని ఏ ఈవెంట్లో కూడా కేవలం కళలే కాదు, ప్రతి ఒక్క ఈవెంట్లో కూడా పాల్గొని అన్ని రంగాల్లో ప్రైవేట్ పాఠశాల ధీటుగా మా పాఠశాలను తీసుకెళ్తున్నటువంటి మా ఉపాధ్యాయులకు, గ్రామ ప్రజలకు అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. Thank you one and all.
నా పేరు జయలలిత. నేను ఈ పాఠశాలలో గత 33 సంవత్సరాల నుంచి తెలుగు పండిట్గా పనిచేస్తున్నాను. నేను చేరిన నాటి నుంచి ఈనాటి వరకు ప్రధానోపాధ్యాయులంతా ఈ కళల పట్ల ఆసక్తి కలవారు కావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. ప్రస్తుతం మా ప్రధానోపాధ్యాయులైనటువంటి గౌరవనీయులు శ్రీ హరిప్రసాద్ గారు పిల్లల్ని ప్రతి విషయంలోనూ ప్రోత్సహించి వాళ్ళని అది ఎంత దూరమైనా సరే, ఎటువంటి ఈవెంట్ అయినా సరే వాళ్ళు చక్కగా పాల్గొనేందుకు ప్రోత్సహిస్తూ వాళ్ళని అన్ని రంగాల్లో ముందంజేందుకు ప్రయత్నిస్తున్నారు. అలాగే మాకందరికీ చక్కగా మా వెల్ఫేర్ కమిషన్ గౌరవనీయులు పెద్దలు మా వెల్ఫేర్ కమిషనర్ గారు, అలాగే గౌరవనీయులు పెద్దలు మా అసిస్టెంట్ వెల్ఫేర్ కమిషనర్ గారు ఇద్దరు కూడా మా పిల్లల్ని అన్ని రంగాల్లో ముందుంచేందుకు ఎంతగానో కృషి చేస్తున్నారు. ప్రతి విషయంలోనూ మమ్మల్ని ప్రోత్సహిస్తూ అన్ని విషయాల్లో కూడా పాఠశాలని అభివృద్ధి పదంలో తీసుకెళ్ళటానికి ఎంతగానో కృషి చేస్తున్నారు. మా సోదర ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులంతా కూడా మాకు సహకరిస్తూ ఇటువంటివి ఏవైనా పోటీలు జరిగినప్పుడు చక్కగా వారి సహకారాన్ని అందిస్తూ మమేకమై పాఠశాలకు మంచి పేరు తీసుకురావడం జరుగుతుంది. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు మా ప్రధానోపాధ్యాయుల వారికి, అలాగే మా పై అధికారులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జానపద నృత్యంలో బాలికలతో పాటు బాలురు కూడా పాల్గొనడం జరిగింది. చంద్రశేఖర్, జశ్వంత్, నందకిషోర్, శ్రీనివాస్ తేజ అని ఈ నలుగురు కూడా ట్రైబల్ నృత్యాన్ని చాలా చక్కగా ప్రదర్శించి అందరి ప్రశంసలు అందుకోవడం జరిగింది.
డైట్ పల్లిపాడు సెంటర్లో కళాఉత్సవంలో భాగంగా డ్రాయింగ్ 2D పోటీలు జరగడం జరిగింది. హెడ్ మాస్టర్ గారు, ఉపాధ్యాయుల సహకారంతో మన పాఠశాలలో చదివేటువంటి 10వ తరగతి విద్యార్థి ఇండ్ల శివకుమార్ని మనం తీసుకెళ్ళడం జరిగింది. అబ్బాయి వికసిత్ భారత్ at the rate of 2047, 2047 అనేటువంటి మంచి డయాగ్రామ్ వేయడం జరిగింది. చాలామంది అబ్బాయి డయాగ్రామ్ కూడా మెచ్చుకోవడం జరిగింది. అక్కడ ఉండేటువంటి వాళ్ళు ప్రైజ్ అనేది అది త్రుటిలో తప్పడం జరిగింది. అనే ఈ అబ్బాయిని మనం తీసుకెళ్ళడానికి సహకరించినటువంటి మా పాఠశాల ఉపాధ్యాయులు మరియు ప్రధానోపాధ్యాయులు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మా ఆఫీస్ సంబంధించినటువంటి అధికారులు, కమిషనర్ గారు, అసిస్టెంట్ కమిషనర్ గారు మరియు ఇతర సిబ్బంది అందరికి కూడా మాకు అవకాశం కలుగజేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.